మనందరికీ నిత్య జీవితంలో వాస్తురీత్యా అనేక రకమైన అనుమానాలు ఉంటాయి. ఆ అనుమానాలు నివృత్తి చేయడానికి ఈరోజు మన ముందు సాయిశ్రీ దంతూరి పండ్రీనాథ్ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి మన సందేహాలకి సమాధానాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
సాయిరామ్.
గురుగారు, ఇప్పుడు జనరల్గా చెప్పాలంటే ఇల్లులు మొత్తానికి సిటీకి చివరికి వెళ్ళిపోతూ ఉన్నాయండి. సో జనరల్గా ఒకప్పుడు అక్కడ శ్మశానాలు ఉండేవి. అసలు శ్మశానాల దగ్గరలో ఇల్లులు కట్టుకోవచ్చా?
ఇప్పుడు శ్మశానాలను కట్టడానికి ఒక పద్ధతి ఉంది వాస్తులో. అంటే ఇదివరకు అంటే ఇప్పుడంటే డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ చాలా అయిపోయింది.
ఎక్కువైపోయింది.
ఇదివరకు ఏంటంటే గ్రామాలు ఉండేవి. ఒక గ్రామం కట్టడానికి ఎటు పక్కన ఏం ఉండాలి అన్న దానికి ఒక నియమం ఉంది ఆల్రెడీ. ఒక గ్రామం ఉందంటే ఆ గ్రామానికి ఏది ఎక్కడ ఉండాలి, ఆ నియమాల ప్రకారము గ్రామ నిర్మాణం జరిగేది. అది గ్రామ vastu. ఆ శాస్త్ర నిర్మాణ క్రమం ప్రకారము శ్మశానానికి ప్రత్యేకమైనటువంటి స్థలం కేటాయించడం జరిగింది. ఈ పాతకాలంలో ఏ గ్రామ నిర్మాణం జరిగినా కూడా ఆ గ్రామానికి ఉత్తరంలో దూరంగా శ్మశాన నిర్మాణం ఉండేది ప్రతి గ్రామానికి. మళ్ళీ కొంత దూరం పోయాక ఎప్పుడో మళ్ళీ ఇంకొక గ్రామం మొదలవుతుంది. మళ్ళీ ఆ గ్రామానికి అటు పక్కన, ఎందుకంటే మన భారతదేశం అంతా గ్రామాలే ఉండేవి. ఇప్పుడంటే ఇట్లా మారిపోయింది. కానీ గ్రామాలు విస్తరించి విస్తరించి శ్మశానాలు దాటి వచ్చేసాయి. ఇప్పుడు సిటీస్లో కూడా అంతే. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ పంజగుట్ట గ్రేవ్ యార్డ్ ఉంది.
అవును.
ఒకప్పుడు ఇక్కడికి రావాలంటే జనం భయపడేవాళ్ళు. మట్టి రోడ్డు ఉండేది, ఎక్కడి నుంచో తీసుకొని ఇక్కడికి వచ్చేవాళ్ళు. ఇప్పుడు చూస్తున్న ఇంత పెద్ద రోడ్లు ఇవి ఏమీ లేవు. ఎక్కడి నుంచో అంటే సిటీలో హైదరాబాద్లో ఎక్కడి నుంచో తీసుకొచ్చేవాళ్ళు ఇక్కడికి. అట్లాగే మళ్ళీ హైదరాబాద్కి అటుపక్కన మళ్ళీ ఇంకొకటి ఓల్డ్ సిటీ వైపు. కానీ జనరల్గా హైదరాబాద్ అంతా ఇక్కడికే వచ్చేది. అప్పుడు మీరు జస్ట్ చూడండి, హైదరాబాద్ అంటే బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ ఇవన్నీ కాకుండా అప్పుడు ఏం లేవు ఇక్కడ. అటున్నప్పుడు దానికి ఉత్తరానికి శ్మశానం స్ప్రెడ్ అయ్యి మధ్యలోకి వచ్చేసింది. అయితే ఊరికి ఉత్తరానికి ఎందుకు శ్మశానం కట్టాలి అన్న దానికి ఒక రీజన్ ఉంది. ఏదేమిటంటే ఈ శ్మశానము రెండు రకాలు, ఒకటి సమాధులు, ఇంకొకటేమో కాష్టం. ఈ సమాధి కట్టినా కాష్టము వెలిగించినా కూడా అక్కడ ఒక పర్టికులర్ టైమ్స్లో కర్మకాండలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. మనకేంటంటే న్యాచురల్గా గాలి యొక్క చలనం, దక్షిణం నుంచి ఉత్తరానికి ఉంటుంది, లేదా పడమర నుంచి తూర్పుకు ఉంటుంది. ఇంకా ఎక్కువ అనుకుంటే నైరుతి నుండి ఈశాన్యానికి ఉంటుంది. 80% గాలి ఇట్లాగే ఉంటుంది. ఎక్కడ? మన దేశంలో, అంటే భూమధ్య రేఖకి పైన అనుకోవచ్చు. మన భారతదేశం భూమధ్య రేఖకి పైన ఉంది. ఇప్పుడు అక్కడ ఉత్తరంలో ఇవన్నీ కట్టి పెట్టేస్తే ఈ గాలులు ఇట్లా వచ్చేసి మన గ్రామాన్ని దాటి లేదా మన ఇంటిని దాటి అట్లా వెళ్ళిపోతాయి. కానీ వాటినే తీసుకొచ్చి దక్షిణంలో కడితే ఈ వచ్చే గాలులు వాటిపై నుంచే వస్తాయి. ఆ సమాధులపై నుంచి, లేకపోతే చితులపై, కాలుతున్న చితులపై నుంచి, లేదా అక్కడ చేసే కర్మకాండలు చేస్తున్నప్పుడు అక్కడ ఆ కర్మకాండల యొక్క స్థితులు ఉంటాయి కొన్ని, అవి అందరు చూడటానికి ఇష్టపడరు. వాటి నుంచి వస్తూ ఉంటాయి. గాలికి ఉండే ధర్మం ఏమిటి? అది దేన్నైనా వెంట తీసుకొచ్చేస్తుంది. బురద గుంటలు ఉంటే బురద వాసన్ని పట్టుకొస్తుంది, పూల తోట ఉంటే పరిమళాన్ని కూడా పట్టుకొస్తుంది, ఏది ఉంటే దాన్ని పట్టుకొచ్చేస్తుంది. అట్లాగే ఈ గాలి సోకటం అంటారు చూడండి, ఈ గాలి సోకటం వల్ల అనేక రకాల
అనారోగ్యాలు,
కష్టాలు ఉంటాయి, అనేక రకాల అనారోగ్యాలు, అనేక రకాల ఇక్కట్లు ఉంటాయి. అది తెలిసిన వాళ్ళకే తెలుసు. సో ఈ కాష్టం, కాలుతున్నటువంటి కాష్టం పై నుంచి వచ్చే గాలి కానీ, సమాధులపై నుంచి వచ్చే గాలి కానీ, కర్మకాండాలు చేస్తున్నప్పుడు అక్కడి నుంచి వచ్చే గాలి కానీ నేరుగా ఇంట్లోకి వచ్చేస్తుంది. That is problem. ఎందుకు ప్రాబ్లం అంటే అందులో నెగటివిటీ ఎక్కువ ఉంటుంది. అవన్నీ మనం ఆ గాలిని ఇన్హేల్ చేస్తాం, శ్వాసిస్తాం. ఆ పొగ కానీ, అంటే ఏదైనా ఒక శవం కాలుతున్నప్పుడు వచ్చే పొగ కానీ, వాసన కానీ, ఇవన్నీ భరించవలసి వస్తుంది. అది మంచిది కాదు హెల్త్కి. గాలివాటుగా వచ్చే కొన్ని ఉంటాయి, వాటిని అనారోగ్య సమస్యలు తీసుకొచ్చేవి. అట్లాగే వాసనలు కూడా కొన్ని అనారోగ్య సమస్యలు పట్టుకొస్తాయి. కొంతమందికి ఆ ఉద్యానవనం ఉన్నా సరే అక్కడి నుంచి వచ్చేటటువంటి పుప్పడి ఇవన్నీ కూడా ఇన్హేల్ చేస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి,
ఎలర్జీస్ కింద వస్తాయి.
ఆ శ్మశానాల్లో రకరకాల మొక్కలు పెరుగుతూ ఉంటాయి. సో ఏ విధంగా చూసినా కూడా ఇది ఇంట్లోకి రాకుండా ఉండాలి అంటే ఉత్తరానికే కట్టుకోవాలి. There is no other go. That is the reason అక్కడ కట్టడం అన్నది. అందుకే వాస్తుశాస్త్రంలో ఒక విషయం చెప్పారంటే దానికి అనేక రకాల కారణాలు ఉంటాయి, సహేతుకమైన కారణాలు ఉంటాయి, సైంటిఫిక్ కారణాలు కావు. సైంటిఫిక్ కారణాలు కానీ శాస్త్ర ప్రకారం కారణం, ఇది సైంటిఫిక్ కారణం కాదు. సైన్స్ అంటే అసలు దానికి నిర్వచనం లేదు, దానికి అర్థము లేదు మనకు తెలుగులో. శాస్త్రం అంటే సైన్స్లో కూడా ఒక నిర్వచనం లేదు, అర్థము లేదు. దానికి ఈక్వల్ పదం ఏమిటంటే సైన్స్కి ఈక్వల్ పదం శాస్త్రం అని డిక్షనరీలో పెట్టుకున్నారు. It is not correct. శాస్త్రం శాస్త్రమే, సైన్స్ సైన్సే.